నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు టమాటాలు అవి ఉన్నాయండి, harvest చేద్దాం. చిన్న harvest. ఈవినింగ్ వచ్చామండి, సాయంకాలం వాటరింగ్ అయితే చేయడానికి. పళ్ళు ముగ్గుని కదా కోద్దామని వచ్చామండి. ఇక్కడ బెండకాయ ఉంది, బెండకాయతో స్టార్ట్ చేద్దామండి. ఇదిగోండి ఒక బెండకాయ వచ్చింది. బెండ మొక్కలు అవి తీసేస్తానండి, తీసి మళ్ళీ పెట్టాలి. కొన్ని విత్తనాలు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు అక్కడక్కడ కొన్ని సీడ్స్ పెట్టాను. అక్కడ పొట్లు అవి వచ్చాయండి. మళ్ళీ మళ్ళీ పొట్ల గింజలు, బీర గింజలు అవి పెట్టాను. కింద బీరపాదు, ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, కోస్తున్నాను. బీరపాదు పెట్టానండి, అది పెద్దది పైకి పాకుతుంది. కింద నుంచి పెట్టడం వల్ల పందికొక్కు శుభ్రంగా వేళ్ళు కొరికేసిందండి, పాదంతా పోయింది. ఇప్పుడు మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. కింద పెడితే మళ్ళీ ఉండదేమో అని ఇక్కడే పెట్టుకుందాం ప్లేస్ చూసుకుని గింజలు పెడుతున్నానండి, విత్తనాలు అవి. వేసవకాలం పంట కోసం మనం సీడ్స్ పెట్టుకోవాలి కదా ఇప్పుడు. ఇదిగోండి, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఉంచుతానండి, అవి బాగా రంగు వచ్చినాయి కోస్తాను. ఇక్కడ కొన్ని టమాటాలు ఉన్నాయండి, ఇవి చిన్నకాయలే, దోరగా ఉన్నాయి, ఇవే కోస్తున్నాను. బయట నుంచి ఎవరో డోర్ కొట్టేస్తున్నారండి తలుపు, ఇప్పుడు తీసుకురావాలి. ఇక్కడ ఒక టమాటా ఉందండి, కోద్దాము. ఒక్కొక్కటి రెండేసి అలా ఒక్కో మొక్కకి ఉన్నాయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మర్చిపోకుండా. కామెంట్ కూడా చేయండి, ఎంకరేజ్ చేయండి వీడియోని తప్పకుండా. ఇక్కడ ఉన్నాయండి, ఇవి ముగ్గుని బాగున్నాయండి, చిన్నగా వచ్చాయి కానండి బాగున్నాయి కాయలు. ఈ ములగ మొక్క మొన్నే వేసాం కదండి, 3 నెలలు అవుతుంది. 3 నెలలు కూడా అవ్వలేదండి, 2 నెలలు అవుతుందేమో. జనవరిలో వేసాను నేను. చూడండి అప్పుడే ఈ పూత స్టార్ట్ అయిపోయింది మనకు వచ్చింది. ఇది ఒక్క కొమ్మ అండి, కొమ్మకి ఆకాకి పూత స్టార్ట్ అవుతుందండి, చిన్నగా వచ్చింది ఈ కొమ్మకి. ఇవి చిన్ని కొమ్మలు, 2-3 కొమ్మలు వచ్చాయి అంతేనండి. అంటే ముద్దర స్టెమ్ వలన మనకి కాపు కాసే చెట్టు నుంచి స్టెమ్ వలన మనకు తొందరగా పూతది వచ్చిందండి. అవి అయితే పెద్ద పెద్ద చెట్లైనా నాకు కాయట్లేదు. చిక్కుళ్ళు ఉంటాయండి కొన్ని, కోద్దామంటే ఇప్పుడు పొద్దుపోద్ది, కోయట్లేదండి. ఇవాళ టమాటాలే ప్రత్యేకంగా కోస్తున్నాను. ఇక్కడ గుత్తిలా ఉందండి, ఇది కూడా వాసన. ఇక్కడ బెండకాయలు ఉన్నాయండి, ఇవి కూడా కోద్దాం. ముదిరిపోయినట్టుంది. ఇక్కడ అంజూరు పళ్ళు ఉన్నాయి, కోద్దాం. ఇది ముగ్గిందేనండి, కొంచెం రేపటికైతే ఇంకా బాగుంటుంది. ఇక్కడ బాగా ముగ్గిపోయిన పండు ఉంది చూడండి, కలర్ వచ్చేసి బాగుంది. ఇక్కడ కూడా టమాటా, ఇక్కడ టమాటా పండు కోద్దామండి. ఇది కూడా ఇవి కొంచెం పచ్చిగానే ఉన్నాయి, ఇవి కోస్తున్నాను.
చూడండి మొక్క అంతా పడిపోయింది. చెట్టు చిన్నదైనా కాయలు ఎక్కువ కాసిందండి. ఇదిగో గుత్తులు గుత్తులా వచ్చాయి. ఇది డబ్బా పడిపోయింది, దాని మీదకి స్తంభం మీదకి పడిపోయి కొమ్మ ఇరిగిపోయింది, ఎండిపోయింది శుభ్రంగా. ఇలా గుత్తుల్లా కోద్దామండి. పచ్చివి పచ్చడి చేసుకోవడానికి బాగానే ఉంటాయండి, పప్పులు వేసుకున్నా బాగానే ఉంటాయి. ఇక్కడ ఈ డబ్బాలో మళ్ళీ వేరే ఏమన్నా పెట్టుకోవాలి, విత్తనాలు వేసుకుంటాను. ఈ మొక్క తీసేస్తానండి. ఇంకా ఇక్కడ పళ్ళు ఉన్నాయి, ఇవి కూడా కోసుకుందాం. ఇక్కడ బెండకాయ ఉందండి, అది కూడా కోద్దాం. ఈ టమాటాలు కూడా కోసుకుందామండి. ఇదిగోండి ఇవాళన్నీ టమాటాలేనండి. తోటకూర మొన్న కోసానండి, తోటకూర పాలకూర కట్ చేసాను. ఇక్కడ చెమ్మకాయలు ఉన్నాయి, ఇవి కూడా అయిన కాయలు కోద్దాం. కొంచెం లేతగా ఉన్నాయి కోసుకుందాం. ఇంకా ఇవి ఎదుగుతాయిలేండి. పూత స్టార్ట్ అయిందండి మళ్ళీ ఇది కూడా, ఈ మొక్క కూడా చెమ్మకాయలు. ఇక్కడ టమాటా పండు ఉందండి, ఇది కూడా కోద్దాం. ఉన్నాయి ఇంకా పచ్చిగా ఉన్నాయి. మందారాలు చూడండి మొగ్గలు ఎలా వచ్చాయి అంటే మార్నింగ్ వీడియో పువ్వులప్పుడు మరి తీయడానికి అవ్వట్లేదండి, నాకు కుదరట్లేదు. ఇప్పుడు ఈవినింగ్ మూలానే మొగ్గలు చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఎలా వచ్చాయి. లేక మందారం, నాటు మందారం. ఈరోజు harvest ఇదేనండి, టమాటాలు harvest. ఎక్కువ టమాటాలు వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇది చెట్టు పడిపోవడం వల్ల పచ్చి కోసానండి. 2 అంజూరు పళ్ళు, 2 చెమ్మకాయలు, 3 బెండకాయలు వచ్చాయండి. ఇవి టమాటాలు. ఇప్పుడు ఇంకా ఎవరైనా మిద్దె తోట స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా స్టార్ట్ చేయండి. ఈ సీడ్స్ అవి ఆకుకూరలతో స్టార్ట్ చేసి మన ఫుడ్ మనం గ్రో చేసుకుని మనం వండుకుని తింటే చాలా సంతోషం. ఆరోగ్యానికి ఆరోగ్యం అండి, సంతోషానికి సంతోషం. మంచి మిద్దె తోటలోకి వస్తే చాలా ఎనర్జీగా ఉంటుందండి. మనం మిద్దె పైకి వచ్చి మొక్కల దగ్గరికి వచ్చేటప్పటికల్లా మనం ఇంట్లో ఏ బాధలు ఉన్నా, ఏ కష్టం ఉన్నా, ఏ అనారోగ్యాలు ఉన్నా అన్నీ మర్చిపోతామండి. మర్చిపోయి హాయిగా ఫీల్ అవుతాము. మన తోట పని చేసుకోవడంలో మనకు చాలా ఆరోగ్యం కూడా, హెల్త్కి హెల్త్నండి, ఆరోగ్యానికి అది ఫుడ్ తినడం వల్ల కూడా ఆరోగ్యానికి కూడా మంచిది. మనం ఇలాగ ఆర్గానిక్గా పండించుకోవడం వల్ల ఏ కెమికల్స్ యూజ్ చేయం కదండి, అందుకని చాలా ఆరోగ్యం బాగుంటుంది. తప్పకుండా అందరూ మిద్దె తోట స్టార్ట్ చేసి కనీసం ఆకుకూరలైనా, ప్లేస్ లేదనుకునే వాళ్ళ మట్టుకి చిన్న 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 టబ్బుల్లో ఆకుకూరలైనా పెంచుకోండి. ముందు ప్లేస్ ఉంది అంటే మనకి కింద ప్లేస్ ఉంటే మరీ మంచిదండి, మొక్కలన్నీ వేసుకోవచ్చు. ప్లేస్ ఉంటే ఎవరు మొక్కలు వేయకుండా ఉండరులేండి, అందరూ వేసుకుంటారు. కాకపోతే ఇలాగ మిద్దె మీద కూడా పండించుకుని మన కూరగాయలు మనం పండించుకుని మనం తింటే మనకి మంచిదండి ఆరోగ్యానికి.
ఇదేనండి ఈరోజు harvest. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. Thanks for watching అండి. సర్వేజనో సుఖినో భవంతు.